అందరికీ నమస్కారం అండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ సేల్కి అయితే వచ్చిందండి. మొత్తం మూడు ఫ్లోర్లు అయితే ఉంటుంది. ఇది రెంట్ల పర్పస్గా మనకి ఉపయోగపడే G plus two independent house. మీకు కనిపిస్తుంది కదా, ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్ అండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్. లొకేషన్ కూడా మంచి లొకేషను, కేదారేశ్వరిపేట, అయోధ్య నగర్ ఈ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది బ్యాంక్ ఆక్షన్ డేట్ వచ్చి ఇరవై నాలుగు మూడు ఇరవై ఇరవై ఐదు అండి. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు auction date. Vijayawada municipal corporation area, Vijayawada Kedareswaripeta, seventh line అండి. ఏడవ లైన్లో G plus two G plus two property సేల్కి అయితే ఉంది. ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్లోనే అందుబాటులో ఉంది. ఇంటి ముందు పెద్ద రోడ్డే ఉంది, ముప్పై అడుగుల సిమెంట్ రోడ్డు అయితే ఉంది. ఇక్కడ వాటర్ కనెక్షను, డ్రైనేజీ కనెక్షన్ అన్ని వసతులు ఉన్నాయండి. ఇది గజాలు వచ్చి మొత్తం నూట ఇరవై నాలుగు గజాల్లో జీ ప్లస్ టూ అయితే కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి బిల్డింగ్ అండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మిగిలిన డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. లేదంటే గ్రూప్ కింద వాట్సాప్ లింక్ కూడా ఇస్తానండి, అందులో కూడా యాడ్ అవ్వచ్చు. అందులో కూడా అడిగినట్లయితే డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చి ఆర్పీ ప్రైస్ వచ్చి రెండు కోట్ల రెండు లక్షలండి. టూ సిఆర్ రెండు కోట్ల రెండు లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి ఉంది. బ్యాంక్ ఆక్షన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. Thank you.
Vijayawada vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.